అందరికీ నమస్కారం. నా పేరు doctor D Madhuri, M D Ayurveda consultant in Medinine hospital. ఈరోజు మనం థైరాయిడ్ గురించి తెలుసుకుందాము. థైరాయిడ్ అనేది మెయిన్గా ఏంటి అంటే మేల్ అండ్ ఫీమేల్తో కంపేర్ చేస్తే ఆడవాళ్ళలోనే ఎక్కువగా మనం ఈ థైరాయిడ్ కంప్లైంట్స్ అనేవి చూస్తూ ఉంటాము. సో ఎందుకు ఈ థైరాయిడ్ ఇష్యూస్ అనేవి ఎక్కువ అవుతున్నాయి, అది కూడా మెయిన్గా ఆడవాళ్ళలో ఎందుకు ఎక్కువ అవుతున్నాయి? ఇందులో మెయిన్గా మనకి థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి, హైపోథైరాయిడిజం అండ్ హైపర్ థైరాయిడిజం అని. సో హైపోథైరాయిడిజంలో ఏమవుతుంది అంటే మనకి బ్రెయిన్లో పిట్యూటరీ గ్లాండ్ అనేది ఉంటుంది. సో ఈ పిట్యూటరీ గ్లాండ్ నుంచి మనకి హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుందో మనకి థైరాయిడ్ కండిషన్ అనేది వస్తుంటుంది అనమాట. సో మెడ దగ్గర బటర్ఫ్లై షేప్లో ఒక థైరాయిడ్ గ్లాండ్ అనేది ఉంటుంది. సో ఈ గ్లాండ్, ఈ థైరాయిడ్ గ్లాండ్ నుంచి మనకి ఏంటంటే టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ T three T four levels అనేవి బాగా తగ్గిపోతాయో, అంటే వాటి యొక్క రిలీజ్ అనేది తగ్గిపోవడం వల్ల టీఎస్హెచ్ హార్మోన్ అనేది బాగా పెరిగిపోవడం వల్ల మనకి హైపోథైరాయిడిజం అనే కండిషన్ వస్తుంది. అదే ఈ T three T four levels అనేవి బాగా ఎక్కువైపోయి టీఎస్హెచ్ లెవెల్స్ బాగా తగ్గిపోవడం వల్ల మనకి హైపర్ థైరాయిడిజం అని వస్తుందన్నమాట. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి, హైపోలో ఏమవుతుంది, హైపర్లో ఏమవుతుంది అంటే, హైపోలో పేషెంట్కి ఎట్లా ఉంటుంది అంటే విపరీతమైన వెయిట్ గెయిన్ అవుతారు. అంటే తిన్నా తినకపోయినా బాగా వెయిట్ గెయిన్ అనేది మనం హైపో కండిషన్లో చూస్తూ ఉంటాం. అట్లాగే ఆకలి వేయకపోవడం ఉంటుంది. అట్లాగే అన్వాంటెడ్ హెయిర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఫేషియల్ హెయిర్ అనేది ఫ్రీక్వెంట్గా ఎక్కువగా చూస్తూ ఉంటాం. అట్లాగే స్కిన్లో చేంజెస్ వస్తాయి. అంటే మెడ దగ్గర కానీ, ఆర్మ్పిట్స్ దగ్గర కానీ, గజ్జలలో కానీ ఎట్లా అంటే స్కిన్ అనేది బ్లాకిష్ కలర్లో మారడం జరుగుతుంది. అట్లాగే ఈ కొంచెం నీరసంగా ఉండడము, ఏం తిన్నా సరే సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోవడము, ఈ కండిషన్ మనం హైపోథైరాయిడిజంలో చూస్తాం. అదే హైపర్లో ఏమవుతుంది అంటే టీ టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి బాగా తగ్గిపోతాయి. సో ఈ కండిషన్లో ఏమవుతుంది అంటే పేషెంట్ చాలా లీన్ అయిపోతారు, అంటే బాగా సన్నగా అయిపోతారు. అట్లాగే హెయిర్ ఫాల్ ఉంటుంది, అట్లాగే దేని మీద సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేరు, ఆకలి అయితే విపరీతంగా ఉంటుంది, కానీ పేషెంట్ మాత్రం చాలా లీన్గా ఉంటారనమాట, చాలా సన్నగా ఉంటారు. సో ఇదంతా ఏంటి అంటే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనమాట. ఎక్కువ తక్కువ అవ్వడం వల్ల మనకి హార్మోన్స్లో ఈ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో మెయిన్గా ఇది రావడానికి కారణం ఏంటి అంటే ఈ హార్మోన్ లెవెల్స్, అట్లాగే జెనెటిక్గా పేరెంట్స్లో కానీ ఫ్యామిలీ హిస్టరీలో కానీ ఎవరికన్నా థైరాయిడ్ ఉన్నా సరే అది వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో దీంతో పాటు ఏంటంటే ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, అట్లాగే జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, అండ్ ఈ చీజ్ అని మైనీస్ అని ఇలాంటివి ఎక్కువ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఎక్కువగా ఈ కంప్లైంట్స్ అనేవి చూస్తూ ఉంటాం. చిన్న పిల్లల్లో కూడా మనం ఈ థైరాయిడ్ ఇష్యూస్ అనేవి చూస్తున్నాం ఈ మధ్య. ఎందుకంటే మెయిన్గా అది డైటరీ చేంజెస్ అనమాట. అంటే కరెక్ట్ కరెక్ట్గా పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోకపోవడం వల్ల ఈ క ఈ థైరాయిడ్ కంప్లైంట్ అనేది ఎక్కువ చూస్తూ ఉన్నాం. సో దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే కనుక దీన్నే మనం ఆయుర్వేదంలో ధాత్వాగ్నిమంద్య జన్య వ్యాధి అంటాము. సో గలగండ అని కూడా అంటాము. సో దీనికి ఏంటి అంటే అగ్నిమాంద్యం ఎక్కువ ఉంటుంది ఈ కండిషన్లో. సో ఏంటంటే అగ్నిని దీప్తి చెందడానికి ఔషధాలు ఇస్తాం. అట్లాగే హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ ఉన్న హార్మోన్స్ని బ్యాలెన్స్లోకి రావడానికి కూడా మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాము. సో ఈ మెడిసిన్స్ అనేవి ఇనీషియల్ స్టేజ్లోనే, అంటే thyroid ఉంది అని డిటెక్ట్ అయిన వెంటనే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అనేవి స్టార్ట్ చేస్తే కనుక లైఫ్ లాంగ్ యూజ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. సో ఎప్పుడైతే ప్రొలాంగ్డ్గా కొన్ని సంవత్సరాలు బట్టి ఎలోపతి మెడిసిన్స్ వాడుతూ సడన్గా ఆయుర్వేదిక్ షిఫ్ట్ అవుదాము అనుకున్నప్పుడు మాత్రం కొన్ని కాల కొంతకాలంగా దాంతోపాటు ఇవి వాడాల్సి వస్తుంది. తర్వాత నెమ్మదిగా రెడ్యూస్ చేస్తూ ఉండాలన్నమాట. బట్ ఎప్పుడైతే ఇమీడియట్గా మీరు thyroid ఉంది అని గుర్తించిన వెంటనే ఆయుర్వేదిక్కి అప్రోచ్ అయ్యి దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా కొంచెం కొంతకాలం మెడిసిన్ వాడి తర్వాత దాన్ని స్టాప్ చేస్తే మళ్ళీ నార్మల్సీగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఎవరైనా ఈ thyroid ఇష్యూస్తో బాధపడుతూ ఉంటే ఇమీడియట్గా మెడినైన్ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. మీకు సరైన ట్రీట్మెంట్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంది. Thank you.